ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి తొమ్మిది గురువారం. నేటి మన ధ్యాన లేఖనం నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం. నేను ఐగుప్తీయులకు ఏమి చేసితునో, మిమ్మును గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మును ఎట్లు చేర్చుకొంటినో మీరు చూచితిరి. వ్యాఖ్యానాంశం గద్ద రెక్కలు. వ్యాఖ్యానాంశం గద్ద రెక్కలు. వ్యాఖ్యానం: మన ప్రభువు ఈ విశేషమైన పక్షిని తన కృపకు ఉదాహరణగా ఉపయోగించాడు. ఇస్రాయేలీలు కనాను సరిహద్దు వద్దకు వచ్చినప్పుడు మోషే మరొకసారి ప్రజలకు ఈ సంగతులను గుర్తు చేస్తున్నాడు. అరణ్య ప్రదేశములోనూ భీకర ధ్వని గల పాడైన ఎడారిలోనూ వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపవలే వాని కాపాడెను. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైని అల్లాడుచూ రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయునట్లు యెహోవా వానిని విడిపించెను. యెహోవా మాత్రము వాని నడిపించెను. అన్యుల యొక్క దేవుళ్లలో ఏ దేవుడునూ ఆయనతో కూడా ఉండలేదు. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం పది పదకొండు పన్నెండు వచనాలు. గద్ద తన గూడును రేపుతుంది, ఎందుకంటే తన పిల్లలకు ఎగరటం నేర్పించాలి. గద్ద పైపైన ఎగురుతూ ఉండటం అంటే కనిపెట్టుకొని చూస్తూ ఉండటం అని అర్థం. గద్ద సంరక్షించినంతగా మరి ఏ ఇతర పక్షి కూడా తన పిల్లలను సంరక్షించదు. గద్ద పిల్ల తన గూడు నుండి బయటకు జారుతుంది. అది పడిపోతుండగా గద్ద దాని కిందకు దూసుకుపోతుంది. క్రింద ఉన్న రాళ్లపై తన పిల్ల కూలిపోయే ముందు శక్తివంతమైన తన రెక్కలపై పట్టుకుంటుంది. అరణ్యంలో ఇశ్రాయేలు కోసం యెహోవా ఎన్నిసార్లు ఇలా చేయలేదు? వారి కోసమే కాదు, మన కోసం కూడా అనేకసార్లు అలా చేశాడు. గద్ద తన పిల్లలు ఎగరటం నేర్చుకునే వరకు ఇలా చేస్తూనే ఉంటుంది. సహనంతో నిండిన మన దేవుని కృపకు ఎంత అద్భుత చిత్రమిది! ఆయన ఇశ్రాయేలును ఫరో యొక్క క్రూరమైన హస్తము నుండి విడిపించి తన దయగల శక్తివంతమైన రెక్కలపై వారిని తన యొద్దకు చేర్చుకున్నాడు. గద్ద దాని కనుచూపు విషయంలో కూడా ఎంతో ప్రసిద్ధి చెందింది. అది రెండు మైళ్ళ దూరంలో ఉన్న కుందేలును కూడా గుర్తించగలదు. మన ప్రభు కనుదృష్టి గురించి ఒక్కసారి ఆలోచించండి. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో రాయబడినట్లు, ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియూ లేదు. మనమెవనికి లెక్క ఒప్ప చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. మనం ఎన్నడూ ఆయన కనుదృష్టికి దూరంగా లేమని తెలుసుకోవటం ఎంతో ఓదార్పు కాదా? ఆయన మోషేతో, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును దిగివచ్చి ఉన్నాను అని నిర్గమకాండం మూడో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో ఆయన పలికాడు. గద్దకు భయం లేదు. గద్ద తుఫానును ఎదుర్కోవటానికి తుఫాను శక్తినే ఉపయోగించుకొని మరింత పైకి ఎగిరినట్లుగా మన ప్రభువు తుఫాను వంటి పరిస్థితులను మన ఆత్మ సంబంధమైన ప్రయోజనం కోసం వాడుకుంటాడు. సహోదరుడు రిచర్డ్ ఏ బార్నెట్. శుభములతో వందనాలు.